సామాన్యంగా మనము ఏ గుడికైనా దర్శనానికి వెళ్ళాలి అనుకుంటే, మనం అనుకుంటే జరగదండి. ఆ పిలుపు వస్తేనే మనకి మనం వెళ్ళడం అనేది జరుగుతుంది. అది మన సంకల్పము ఉన్నా మనకి ఆ పిలుపు రావాలి. ఆ పిలుపు వస్తేనే మనం వెళ్ళగలము. అట్లాంటిది నా నా జీవితంలో కూడా జరిగింది. అదేంటంటే మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో 80 సంవత్సరాల తర్వాత పోలేరమ్మ జాతర అయితే జరిగింది. దానికైతే నేనైతే చాలా ప్రయత్నం చేశాను వెళ్దామని, కానీ వెళ్ళలేకపోయాను. తర్వాత వారము మంగళవారం రోజు అమ్మమ్మ వాళ్ళ ఊరికి సడెన్‌గా వెళ్ళాల్సొచ్చింది. అక్కడికి వెళ్ళగానే పోలేరమ్మ జాతర అయిపోయిన తర్వాత ఒక 1 వీక్ తర్వాత కూడా ఆమె పవరు, ఆ వైబ్స్ అలా ఉండిపోయినాయి ఆ ఊర్లో. అంటే ఆ పాజిటివ్‌నెస్ అట్లా ఉండిపోయినాయి. నేనైతే ఆ గుడికి వెళ్ళడం అనేది జరిగింది. అంటే గుడికి వెళ్ళాలని వెళ్ళలేదు. అమ్మమ్మ వాళ్ళ ఊర్లో మా పిన్ని వాళ్ళు ఉంటే వాళ్ళ ఇంటికైతే వెళ్ళాను. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత మా చెల్లైతే, "అక్క, మేము ఈరోజు అమ్మవారికి శాకంబరి అలంకారం అంటే కూరగాయలతోటి అలంకారం చేయడానికి వెళ్తున్నాము. మీరు వస్తారా?" అని అడిగింది. అదేంటి పాప అట్లా అడుగుతున్నావు? ఖచ్చితంగా వస్తాను, అమ్మవారి కదా! మొన్న కూడా రాలేకపోయాను. ఖచ్చితంగా వస్తాము అని చెప్పేసి వెళ్ళాను అక్కడికి. వెళ్తే ఆ అమ్మవారిని చూడంగానే అసలు ఫస్టు ఎలా అనిపించిందంటే, ఆ గుడి దగ్గరికి వెళ్తుంటేనే ఏదో తెలియని ఆనందం. అంటే నేను చూడలేకపోయింది చూస్తున్నానే, అమ్మవారిని చూస్తున్నానే అని. మన ఊర్లలో కూడా చాలా గ్రామ దేవతలు ఉంటారనమాట. మన ఊరికి ఒక గ్రామదేవత ఖచ్చితంగా ఉంటుంది. మన గ్రామదేవత పవరు అందరికీ తెలియపరచండి ప్లీజ్. గ్రామదేవత అంటే మన గ్రామాన్ని కాపాడే దేవత అనమాట. ఆ దేవతకి మనము ఎంత చేసినా తక్కువే అవుతుంది. అట్లాగే ఈ గ్రామదేవతను దర్శించుకోవడానికి నేనైతే వెళ్ళాను. వెళ్ళగానే గుడి దగ్గరికి వెళ్ళి కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళాను. లోపలికి వెళ్ళగానే అమ్మవారిని చూడంగానే ఒక్కసారి అసలు మనసంతా ఏదోలాగైపోయి ఒక పాజిటివ్ వైబ్రేషన్ వచ్చేసింది. అలా అమ్మవారిని చూస్తూ అంటే దండం పెట్టుకుంటుంటే కళ్ళు మూసుకోవాలనిపించట్లేదు. అమ్మవారిని అలాగే చూడాలనిపించింది నాకైతే. చూస్తూ అలా ఉండిపోయి దండం పెట్టేసుకున్నాను. తర్వాత మా వాళ్ళైతే, మా చెల్లెలు, మా పిన్ని వాళ్ళైతే అమ్మవారికి అలంకారం చేయడానికి, అంటే మన చేతులతో, మన స్వహస్తాలతో అమ్మవారికి అలా అలంకారం చేయడం అనేది చాలా అదృష్టం ఉంటే, ఎంతో అదృష్టం ఉంటే గానీ అది జరగదు బేసిక్‌గా ఎవరికైనా. అలాంటి అదృష్టం మా చెల్లికైతే, మా పిన్నికైతే వచ్చింది. వాళ్ళైతే ఎంతో పుణ్యం చేసుకున్నారు అమ్మవారిని అలా అలంకరించడానికి. వాళ్ళైతే కూరగాయల దండలైతే ముందు రోజు మొత్తం ప్రిపేర్ చేసుకొని, ఎలా అంటే మొత్తం కూరగాయలన్నీ తెచ్చుకొని ఫ్రెష్‌గా, అంటే కొన్ని వాడిపోతాయి కదా నెక్స్ట్ డేకి, ఆ రోజుకి ఆ రోజు కుట్టాలంటే అవ్వదు. అందుకని ముందు రోజు తెచ్చిపెట్టేసుకొని నీట్‌గా అన్నీ కడిగేసి శుభ్రంగా ఆరబెట్టుకొని తర్వాత అమ్మవారికి మాలలైతే కట్టేశారు.
బెండకాయలతోటి అన్ని కూరగాయలు, ఏమేమి కూరగాయలు ఉన్నా అన్ని కూరగాయలతో వాళ్ళైతే మాల అయితే కట్టేశారు. కట్టేసి తీసుకొచ్చేసారు. తీసుకొచ్చి స్వహస్తాలతో అమ్మవారికి అలా అలంకరిస్తుంటే అసలు ఎంత అద్భుతమైన ఫీలింగ్ అండి. ఆ ఫీలింగ్ అయితే మనం వర్ణించలేం, అంత ఫీల్ అయితే వస్తుంది. అలా గూస్ బంప్స్ వచ్చేస్తాయి అమ్మవారిని చూస్తూ మనం అలంకరణ చేస్తూ ఉంటే. అట్లా పోలేరమ్మనైతే మొత్తము కూరగాయలతోటి మిర్చి, బెండకాయలు, కీర, క్యారెట్, మునక్కాయలు, టమోటా, ఆలు మొత్తం కూరగాయలన్నిటితో అలంకరించారు. ఎంత బాగా అలంకరించారంటే అమ్మవారు అసలు రెండు కళ్ళు సరిపోలేదు అమ్మవారిని చూడడానికి, అంత బాగా అలంకరించారు. ఈ మధ్య మనకి గరికపాటి గారు కూడా చెప్పారు కదా, మన గ్రామ దేవతల్ని అలా వదిలేయకండి, అశ్రద్ధ చేయొద్దండి, మనము మన గ్రామ దేవతల్ని పూజించండి మంచిగా అని చెప్పి చెప్పారు కదా, మీకు తెలిసే ఉంటుంది. ఆయన ఎందుకు చెప్పారంటే గ్రామ దేవతల్ని పూజించడం అనేది మనము ఇగ్నోర్ చేయకూడదు. అది మన ఊరికే అరిష్టం లాంటిదన్నమాట. అందుకని మన గ్రామ దేవతలను పూజించడం మరవద్దు. ప్రతిరోజు మన గ్రామ దేవత మహిమని ప్రపంచానికి చాటి చెప్పండి ప్లీజ్. మనం ఊర్లలో ఉండే మన గ్రామ దేవతలు, మన ఊర్లో ఉండే గుళ్ళని మనము ఇగ్నోర్ చేయకూడదు. ఇగ్నోర్ చేయకుండా మనము మన ఊరిలో గుడులని మనము ప్రపంచానికి తెలియచేసేలాగా మనము ప్రయత్నిద్దాము. అండ్ ఇంకోటి ఏంటంటే అమ్మవారిని మనము మామూలుగా అలా పోలేరమ్మ మామూలుగా అయితే ఏ అమ్మవారిని చూసినా ఒకలాంటి ఫీలింగ్ వస్తూ ఉంటుంది. పోలేరమ్మని చూస్తే ఏంటో మన సొంత తల్లిని, మన సొంత అమ్మమ్మల్ని అంటే ఆ ఫీల్, సొంతం అనే ఫీల్ అనేది కలిగిందండి నాకు. మీకు కూడా అలానే అనిపించిందా ఎప్పుడైనా అమ్మవారిని అలా చూసినప్పుడు? నాకైతే అలానే అనిపించింది. ఇంకోటి ఏంటంటే అసలు వాళ్ళిద్దరూ మా పిన్ని అండ్ మా చెల్లి ఎంత అదృష్టవంతులంటే ఆ అమ్మవారికి అట్లా అలంకరిస్తూ ఉంటే ఆద్యంతం అసలు సరిపోలేదండి. చూస్తూనే ఉన్నాను నేనైతే ఎంత బాగా. చివరికి నిమ్మకాయలు మాలతో వేసేసి, నిమ్మకాయలతోటి మాలైతే వేసేసి ఎంత బాగా అలంకరిస్తున్నారో చూడండి. ఈ అలంకరణ మీకు కూడా చూపిద్దామనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఎంత అంటే ఒక్కసారి వాళ్ళు చేసేటప్పుడు, అలంకరణ చేసేటప్పుడు ఆ కిరీటం జారిపోయింది. అట్లా జారిపోకుండా కొంచెం జాగ్రత్తగా ఎంత బాగా అంటే వాళ్ళు ప్రతి భక్తిభావంతో ఎంత శ్రద్ధగా అమ్మవారిని అలంకరించారంటే ఎక్కడ ఏ పొల్లు పొరచకుండా ఎంత బాగా చేశారంటే అంత బాగా చేశారు. అంటే మనకి ఏమవుతుందంటే ఒక్కోసారి భయం వస్తుంది. కొంత అట్లా ఏమో తప్పు చేస్తామేమో అని. కానీ అమ్మవారే చూసుకుంటారండి. మనం ఏం తప్పు చేయకుండా మనము నిష్టతోటి, సంకల్పంతోటి ఒక పని అనుకుంటే ఆ అమ్మవారే మనకి దగ్గరుండి అన్నీ నేర్పించి చెయ్యండి ఇలా అని తన చేత వాళ్ళతోటి చేయించుకున్నట్టు అనిపించింది నాకైతే.
కరెక్ట్గా ఉన్నాయి.
అంత బాగా వాళ్ళు చేశారు. అండ్ మీ ఊర్లో ఉండే గ్రామ దేవతలు ఎవరైనా ఉంటే కమెంట్ చేయండి, ఆ గ్రామ దేవతకు పూజించండి. అండ్ ఇంకోటి ఏంటంటే గ్రామ దేవతలు అంటే మనకి చాలామంది ఉంటారు. నాకైతే పోలేరమ్మ, కావలి నెల్లూరు దగ్గర కావలిలో అయితే కలుగోలమ్మ, గంగమ్మ, పోచమ్మ, ఇక్కడ తెలంగాణలో అయితే పోచమ్మ, నల్ల పోచమ్మ, పెద్దమ్మ, ఇంకా అట్లా గ్రామ దేవతలు ఉంటారు. ఈ నెల్లూరు వైపు అయితే ఇరకాలమ్మ, కొంచెం కొంచెం నూకమ్మ, అట్లా చాలా గ్రామదేవత పేర్లైతే నాకు కొంచెం కొంచెమే తెలుసు, పెద్దగా తెలియదు. ఎందుకంటే నాకు తెలిసింది నా తరపు నేను ఈ రీసెంట్గానే ఇట్లా వీడియోస్ అయితే చేయడం స్టార్ట్ చేశాను. ఎందుకంటే నలుగురికి మన ఊరి మహిమ కూడా తెలియాలి అనే ఒక ఉద్దేశంతో, మన ఊరి గ్రామదేవత మహిమ కూడా తెలియాలి అనే ఒక ఉద్దేశంతో ఈ వీడియో అయితే ఇప్పుడు నేను పోస్ట్ చేస్తున్నాను. జై పోలేరమ్మ. పోలేరమ్మ శ్రీ మాత్రే నమః. పోలేరమ్మ తల్లికి అందరూ నమస్కరించుకొని మీ కోరికలను అయితే చెప్పుకోండి. గ్రామదేవత అంటే ఒక నమ్మకం మనకి చాలా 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 చేస్తూ ఉంటుంది. మనకి మన జీవితంలో మనకి చాలా ఇచ్చుంటుంది ఆమె. మనము ఈ ఒక్కటి ఆమెకి ఇవ్వాలి. అదేంటంటే గ్రామదేవతల విలువను పెంచి ఆ గ్రామదేవతకి ఎప్పుడూ మనము ఆమెను పూజ చేసుకునేటట్టు గ్రామదేవతల మహిమని మొత్తం ప్రపంచానికి చాటి చెప్పే ప్రయత్నం చేయండి. Thank you, thank you very much. ఇందులో ఏమన్నా తప్పులుంటే కనుక క్షమించండి. నేను పోస్ట్ చేయాలనుకున్నది పోలేరమ్మ తల్లి మహిమ గురించి చెప్దామని. పోలేరమ్మ అంటే రీసెంట్గా గరికపాటి గారు చెప్పారు కదా, మన గ్రామ దేవతలను అశ్రద్ధ చేయొద్దండి అని. అది ఇన్స్పిరేషన్ తోటి నేనైతే ఈ వీడియో చేశాను. అండ్ మీ గ్రామదేవత ఎవరన్నా ఉంటే కమెంట్ చేయండి.